దేవుని స్తోత్రములు. ప్రార్థన చేస్తున్నాం. అందరూ ధ్యానం కూడి ఉండండి. మహాధనుడా, మహోన్నతమైన దేవా, దేవుడు అయిన యేసయ్య, గుడ్ ఫ్రైడే వరకు హాస్పిటల్ ప్రయాణం మేలుకో తృప్తిపరచువాడు నీవే తండ్రి నాయన. తండ్రి, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ పాట ఎందును వాక్యమందు సహాయం చేయమని ప్రభువా, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎంతో వింత, ఎంతో చింత, యేసునాథు మరణం అంత. దేవుని స్తోత్రములు. ఈ దినమున ఏర్పరచబడిన దేవుని బలమైన వాక్యము అంశము అనుగ్రహించుట. ఏంటి? దేవుడు మన అందరిది ఆయన కృప అనుగ్రహించుట. అనుభవంలో మనం ఉండాలి. ఆయన దేవుని అనుభవంలో మనం అందరము జీవిస్తూ ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ దినమతి ఏర్పరచబడిన దేవుని బలమైన వాక్యము ఎజ్రా 7వ అధ్యాయము 6వ వచనం చూడండి ఒకసారి. ఏమన్నాడు దేవుడు? ఎజ్రా 7వ అధ్యాయము 6. ఎజ్రా 7వ అధ్యాయము 6వ వచనం చూడండి, ఏమన్నాడు? ఈ ఎజ్రా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి. ఎవరైనా శాస్త్రులు ఎంతమంది ఉన్నారు? పూజారి ఉన్నాడు, శాస్త్రి ఉన్నాడు, విగ్రహాలు పూజ చేసేవారు ఉన్నారు, అన్నీ ఉన్నారు. మరియు అతని దేవుడైన యెహోవా హస్తం ఏమిటంట? దేవుడైన హస్తం ఎవరు ఉంది? ఎవరి పైన ఉంది? ఎజ్రా పైన ఉందని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అతని తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించెను. ఏ మనవి చేసినా అనుగ్రహించినా రాజు అనుగ్రహిస్తూ ఉన్నాడని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.